ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు తులా రాశి వారి గురించి మనం కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోబోతున్నాం. అలాగే ఈ రాశి వారిని ఏ అక్షరంతో మొదలైన మహిళ వీరిని మోసం చేస్తుంది, వీరి జీవితంలో ఎదగకుండా కిందికి రావడానికి ప్రయత్నిస్తుందన్న అంశాలతో పాటుగా వీరు ఎటువంటి పరిహారాలు పాటించడం వల్ల అటువంటి శత్రువుల నుంచి బయటపడతారన్న అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశి వారు సహజంగా దయాగుణం, దానగుణం, క్షమాగుణం కలిగి ఉంటారు. వీటిని బయట నుంచి చూసిన వారికి వీరి గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ వీరిని దగ్గరగా పరిశీలించిన వారికి వీరి నడవడిక, అలాగే వీరి మంచితనం, వీరి స్నేహతత్వం, అలాగే ఇతరులకి సహాయపడాలనే గుణం, ఇలాంటి లక్షణాలన్నీ కూడా అర్థమవుతాయి. ఈ రాశి వారికి క్షణం కూడా తీరిక లేకుండా ఎప్పుడు ఏదో ఒకటి సాధించాలనే తపనతో ఉంటారు. మీరేమి చేయలేరు అని నిందించినా కూడా ఖచ్చితంగా జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే తపన వీరిలో ఉంటుంది. వీరు కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా ఎదుటి వాళ్ళకి సహాయపడాలనే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే ఎన్నో మంచి లక్షణాలు ఉన్న ఈ రాశి వారికి ఒక స్త్రీ అయితే వీరి జీవితంలోకి ప్రవేశించి వీరిని మోసం చేస్తుంది. అలాగే వీరిని జీవితంలో పైకి ఎదగకుండా చేయాలనే నీచమైన స్వభావాన్ని కలిగి ఉంటుంది. ముఖ్యంగా స్త్రీ మీకు స్నేహితురాలు వల్ల నటిస్తూ మీ మంచి కోరుతున్నట్టు నటించి మిమ్మల్ని నమ్మించి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అటువంటి వారిని మీరు గమనించవలసి ఉంటుంది. అయితే ఏ లెటర్తో పేరు మొదలయ్యే స్త్రీని మీ నాశనాన్ని కోరుకుంటుంది, మీ నుంచి ఏం ఆశిస్తుందనే విషయాన్ని గురించి వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. మీతో స్నేహితురాలుగా నటిస్తూ ఎంతో మంచిగా ఉంటూ మీ నుంచి ఎక్కువ డబ్బు ఆశిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఉద్యోగ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, లేదంటే తన కుటుంబానికి సంబంధించినటువంటి అంశాలైనా మంచి చేసుకోవడానికి మీ నుంచి అనేక రకాలుగా సహాయాన్ని పొందుతుంది. ఇటువంటి సందర్భాల్లో తనను మోసం చేస్తూ ఉంటుంది. మీకు విషయం తెలియక తను మోసం చేస్తుందని వంచనకు గురవుతారు. ఎన్నో రకాలుగా మోసపోతుంటారు. ఎప్పటికైనా సరే ఈ స్త్రీ ఎవరిని గమనించకపోతే తన చేతిలో మీరు కోలుకోలేని దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి పనులన్నీ పక్కన పెట్టేసి ఈ వీడియోను మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే నేనేం చెప్తున్నానో పూర్తిగా నీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే ఎదుటి వ్యక్తుల మీద చెడు ఆలోచన అనేది ఉండదు. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి సహాయం చేద్దామనే వ్యక్తిత్వంతోనే ఉంటారు. ఇలాంటి ఎక్కువ మంచితనం ఉన్న వ్యక్తిత్వం కారణం వల్ల చిక్కుల్లో పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరి కష్టాలను ఒక రకంగా వీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. వీరి యొక్క అతి మంచితనాన్ని ఎదుటి వ్యక్తి అవసరాల కోసం ఉపయోగించుకొని వీరిని మోసం చేయడానికి ప్రయత్నిస్తుంటారు. ఎంత మోసపోయినప్పటికీ కూడా వీరి మంచితనాన్ని మాత్రం వీరు అస్సలు వదిలిపెట్టరు. మరి తిరిగి మోసపోయిన వారికి సహాయం చేయడానికి ప్రయత్నిస్తుంటారు. ఈ రాశి వారు ఎక్కువగా వీరి మంచితనం, మానవత్వంతో సహాయం చేసే గుణం, వీరు చేసే పనులు అలాగే వీరి మాట తీరు వీటన్నిటితో ఎదుటి వారిని ఆకట్టుకుంటారు. ఈ విధమైనటువంటి గుణగణాలను కలిగి ఉండడం వల్ల ఎదుటివారు వీరిని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అయితే వీరికి ఎటువంటి కష్టం వచ్చినా సరే దాన్ని ఎదుటి వారికి అస్సలు చెప్పరు. తమలో తాము బాధపడతారు, లేదా భగవంతుడికి చెప్పుకుంటారు అంతే తప్ప ఎదుటి వారికి వీరి కష్టాల గురించి చెప్పి ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టరు. ఎక్కువ శాతం ఈ దుఃఖాన్ని వీరే భరిస్తారు. వీరే ఎంత బాధనైనా ఓర్చుకున్నటువంటి శక్తిని కలిగి ఉంటారు. మీ బాధను పక్కన వాళ్ళకి చెప్పి వారిని కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకని మీరు మళ్ళీ ఎదుటి వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. అంతటి మంచి గుణాన్ని కలిగిన వారుగా ఉంటారు. ఎక్కువ శాతం వీరిని అయిన వాళ్ళే అవమానిస్తూ ఉంటారు. బయట వాళ్ళు అవమానించినప్పటికీ కూడా పెద్దగా పట్టించుకోరు. కానీ అయిన వాళ్ళు కూడా అవమానించినట్లు మాట్లాడినా ప్రవర్తించినా వీరు అస్సలు తట్టుకోలేరు. దానికి మీరు అస్సలు మనసులోనే ఎంతో బాధపడిపోతుంటారు. బాధపడిన విషయాన్ని ఎదుటి వారికి మాత్రం చెప్పరు. నా అనుకున్న వారి చేతిలోనే పతనానికి ఎక్కువగా ఉంటాయి. మన అనుకున్న వారికి ఎదుటి వారికి ఎన్నో రకాలుగా సహాయపడుతుంటారు. కానీ వారి చేతిలోనే మీరు ఎదురు దెబ్బలు తింటారు. ఎన్నో రకాలుగా అవమానాలు కూడా పడి ఉంటారు. ఒకానొక సందర్భంలో మీరు మానసికంగా ఎంతో కృంగిపోతారు. ఎందుకంటే వీరి కోసమే కదా నేను ఇంత కష్టపడి ఎన్నో త్యాగాలు చేసి ఈ స్థాయికి తీసుకొచ్చాను, అయినా కూడా వీరే నన్ను అవమానిస్తున్నారు, వీరే నన్ను ప్రశ్నిస్తున్నారు అని ఆలోచనలు పడతారు. అయినా మిమ్మల్ని మోసం చేసిన వారిని మాత్రం ఏమీ అనరు. ఎందుకంటే అంత మంచి వ్యక్తిత్వాన్ని మీరు కలిగి ఉంటారు. అసలు మీ నుంచి సహాయం పొందిన వ్యక్తులు మాత్రం బయటికి వెళ్ళి మీ గురించి తప్పుడు ప్రసారం మాత్రం చేస్తారు. ఇది మీకు మానసికంగా ఎంతో బాధను కలిగిస్తుంది. ఇక వారిని ఏమనలేక స్వభావం అంతేనని మీరు ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. ఈ రాశి వారు ఎంతో శ్రమ పడతారు. ఖాళీగా కూర్చోవడం అంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. కానీ మీకు శ్రమకు తగినటువంటి గుర్తింపు లభించలేదని మీకు అర్థమవుతుంది. ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని ఆలోచన మీకు రావచ్చు. కారణం గ్రహస్థితుల కారణంగా ఇప్పటిదాకా ఎటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ ఇకపై మీకు ఎటువంటి చింత పడక్కర్లేదు. ఎందుకంటే మీ పరిస్థితి మారిపోతుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మీ పరిస్థితి మారిపోతుంది. భగవంతుడు మనం చేసే పనులను ఎప్పుడు గమనిస్తున్నాడని విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏ విషయంలోనూ మీరు బాధపడకండి. భగవంతుడు మీకు అండగా ఉంటాడు. మీ నుంచి సహాయం పొంది మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు మళ్ళీ తిరిగి మీ వద్దకు వచ్చి క్షమాపణ కోరుతారు. ఇక నుంచి జీవితం మారిపోతుంది. ప్రతి ఒక్క పనిలో కూడా మంచి జరగడం అనేది మీకు స్టార్ట్ అవుతుంది. ప్రతి పనిలో కూడా మీకు విజయాన్ని పొందుతారు. మీ కష్టానికి తగినటువంటి తప్పక గుర్తింపు పొందుతారు. సమాజంలో మంచి పేరును సంపాదించుకుంటారు. మిమ్మల్ని మోసం చేసిన వారు మీరు లబ్ధి పొందబోతున్నారు. అంటే వారు మీకు క్షమాపణ చెప్పి కావలసిన సహాయం చేసి పెడతారు. వారు తప్పును వాళ్ళు తెలుసుకుంటారు. మీ మంచితనాన్ని వాళ్ళు స్వార్థానికి ఉపయోగించుకున్నందుకు మీకు క్షమాపణలు చెప్తారు. ఇక మూడో ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నా మోసం చేసినా కూడా మీరు మీ మంచితనాన్ని మాత్రం వదులుకోవద్దు. ఎందుకంటే ఈ మంచితనం వలన మీరు ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని కూడా సమాజం మిమ్మల్ని గుర్తించింది. దానివల్ల ఎక్కువ అందరూ మీకు ఆకర్షితులు అవుతున్నారు. ఇటువంటి గుణాన్ని మాత్రం మీరు వదులుకోకండి. మంచితనాన్ని కలిగి ఉండడం వల్ల భగవంతుడు మీకు అండగా ఉంటాడు. భగవంతుడు అండతో మీరు ఎదుటి వాళ్ళని మీరు దెబ్బకు దెబ్బ తీసే సమయం వస్తుంది. మీరు ఎదుటి వాళ్ళకి చెడు జరగాలని ఎప్పుడు కోరుకోరు. కానీ భగవంతుడు సహాయంతో ఎదుటి వారికి వారి తప్పులు తెలుసుకునే పరిస్థితులు ఏర్పడతాయి.
అయితే ముఖ్యంగా మీ నాశనాన్ని కోరుకునే స్త్రీ ఎవరు, ఆమెకి ఏం కావాలి, ఆవిడ ఎందుకు మిమ్మల్ని మోసం చేస్తుంది అనే అంశాన్ని పరిశీలిద్దాం. ముఖ్యంగా మిమ్మల్ని మోసం చేయాలనుకున్న స్త్రీ పేరు ఎస్తో మొదలవుతుంది. అయితే మీ జీవితంలో ఎస్ అనే పేరు ఎవరైతే ఉన్నారో వారు ఎవరు, మీతో ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది ఒక్కసారి పరిశీలించుకొని చూడండి. అయితే వారు మోసం చేస్తున్నారని తెలిసినా కూడా మీరు స్నేహితులైన బంధువులైన ఉన్న పలంగా వారితో బంధుత్వం కానీ స్నేహం కానీ మీరు రద్దు చేసుకోలేరు. అయితే మీరు ఒక పని చేయండి. ఎవరైతే ఎస్ అనే పేరుతో మీ జీవితంలోకి వచ్చిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి మార్పు జరిగాయి, ఏ అంశాలలో మీరు నష్టపోయారని ఒకసారి మీరు పరిశీలించండి. ఆ స్త్రీ ఏ విధంగా మీకు తీయటి మాటలు చెప్పి మోసం చేయడానికి ప్రయత్నించిందనే అంశాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి. ముఖ్యంగా మీరు గమనించవలసింది ఏంటంటే వాళ్ళు మీతోనే ఉంటూనే మీరు చెప్పిన వాటన్నిటికీ ఒప్పుకుంటూనే మీకు తీయటి మాటలు చెప్తూ మీ వెనకాలే ఉండి గోతులు తవ్వుతున్నారు, మీ గురించి బయట చెడు ప్రచారాలు చేస్తున్నారు. ఆ విషయాన్ని మీరు గమనించాలి. ఇక మీరు చేయాల్సిన పని ఏంటంటే వారు పట్టించుకోకుండా ఉండాలి. వాళ్ళు ఏం చెప్పినా సరే సీరియస్గా తీసుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ ఇగ్నోర్ చేయాలి. అలాగే మీ పర్సనల్ విషయాలు షేర్ చేసుకోకుండా ఉండండి. అలాగే ముఖ్యంగా వారు ఏది చెప్పినా సరే దానిని గుడ్డిగా నమ్మడం వంటి పనులు చేయకండి. మీ ప్రయత్నాలు మీరు చేస్తూ దూరం పెట్టినట్లయితే వారికి వారి తప్పులు అర్థమవుతాయి. ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న అంశాలు పాటించడం వల్ల మీ జీవితంలో నుంచి దూరంగా వెళ్తారు. అప్పుడు మీకే అర్థమవుతుంది వారు ఎటువంటి నష్టాన్ని మీకు కలుగజేశారు అని. ఈ ముఖ్యమైన పని అయితే ఆగిపోతూ వచ్చింది. అప్పుడు మీరు పూర్తిగా విజయవంతంగా కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఆ వ్యక్తి మీ వెనకాల ఉంటూ పని పూర్తి కాకుండా ఆపారు కాబట్టి ఇక మీకు ఆ పని ముందుకు సాగలేదు. అన్ని పనులు కూడా ముందుకెళ్తాయి. అంతేకాదు మీకు తెలియకుండా జీవితంలో చిన్న చిన్న నష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు పూర్తిగా మంచి చేస్తాయి. ఇటువంటి సమయంలో మీరు చేసుకోవాల్సిన పరిహారం గురించి చూసుకున్నట్లయితే మంగళ శనివారాలు పౌర్ణమి రోజులలో హనుమంతుడికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ లేదా సింధూరాన్ని సమర్పించండి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి. ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని ఇస్తుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధానంగా సేవ చేయండి. సో చూసారు కదండి, తులారాశి వారు ఏ క్షణంతో మొదలయ్యే స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. వారితో ఎలా ప్రవర్తించినట్లయితే మీరు వారి నుంచి దూరంగా ఉండవచ్చు. వారి నుంచి బయటపడడానికి మీకు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని అంశాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లు తులారాశి వాళ్ళు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మేము అమూల్యమైన అభిప్రాయాలు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మరే ఓం శ్రీ మాత్రే నమః.